శంకరాచార్యులు అక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించినాడు. అక్కడ చూడండి, పెన్నా నది ఐదు నదులతో ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ అమృత భాండం నుంచి ఒక అమృత బిందువు పడింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అక్కడ పాదాలు మోపి మోపడం మూలంగా అది పూలకొండ అంటే మొత్తము ఆ కొండ అంతా కూడా దివ్య పుష్పాలతో విరాజిల్లుతున్నటువంటి క్షేత్రము. అక్కడ పరశురాముడు వచ్చినాడు, శ్రీరామచంద్రుడు వచ్చినాడు, మద్విరాట్ పోతులు, వీర బ్రహ్మేంద్ర స్వామి, ఇట్లా మహానుభావులందరూ కూడా ఆ పుష్పగిరి మహాక్షేత్రంలో అడుగుపెట్టి తపస్సులు చేసినారు. మునులందరూ కూడా అక్కడ వచ్చినారు. ఇంద్రన ఇంద్రుడు స్వయంగా ఇంద్రనాథేశ్వర దేవాలయాన్ని అక్కడ కట్టడం జరిగింది. నూట ఎనిమిది శివాలయాలు కొండపైన ఉన్నాయి. కాబట్టి గొప్ప క్షేత్రం, భారతదేశంలో దక్షిణ కాశీగా కీర్తించబడినటువంటి పుష్పగిరి మహాక్షేత్రం. కాబట్టి ఇప్పుడు రుద్రపాదము, విష్ణుపాదము, బ్రహ్మపాదము ఉన్నాయి.
రుద్రపాదం రుద్రపాదం రుద్రపాదం.
ఇప్పటికీ అమృత బిందువు పడింది. భాస్కర క్షేత్రం అని అంటారు. జోగులాంబ పుష్పగిరి క్షేత్రాలను దా భాస్కర క్షేత్రాలు అంటారు. వేల ఏళ్ళ చరిత్ర కలిగిన పుష్పగిరి చాలా శక్తివంతమైంది. ప్రతి పౌర్ణమికి ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాము. గిరి పెట్టి దాదాపు ముప్పై పౌర్ణమి గిరి ప్రదక్షిణలు అయిపోయినాయి. ఇంకా రేపు నెల ఏడవ తేదీ అంటే అక్టోబర్ ఏడవ తేదీ ముప్పై ఒకటవ పౌర్ణమి గిరి ప్రదక్షిణ. కాబట్టి అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇప్పుడు గిరి ప్రదక్షిణకు వస్తున్నారు. మీరు కూడా ఈసారి రావాలని కోరుతాను. జై శ్రీరామ్.